సాధ్యం కానిది ఏదీ లేదు. కథ రచన Ongole Padmavathi. మనోజ్ చాలా అమాయకుడు. 7వ తరగతి చదువుతున్నాడు. అన్ని సబ్జెక్టుల్లోనే మెరుగ్గానే ఉంటాడు. కానీ లెక్కల్లో మాత్రం మార్కులు సరిగ్గా రావటం లేదు. మిగతా సబ్జెక్టులు బాగానే చదువుతున్నా ఒక్క లెక్కలు మాత్రం అతడికి అర్థం కావడం లేదు. ఈ విషయం గురించి ఒకరోజు లెక్కల మాస్టారు మనోజ్ని తరగతి గదిలో అందరి విద్యార్థుల ముందు గట్టిగా అరిచాడు. ఎంత ప్రయత్నించినా నా వల్ల కావటం లేదండి, క్షమించండి బాధతో చెప్పాడు మనోజ్. ఆహా, అర్థం కాదు, క్రికెట్ బాగా ఆడతావంటగా, దానికైతే స్కూల్ బెల్ కొట్టడం ఆలస్యం, పరిగెత్తుతావు, వందలు యాభైలు సిక్సర్లు ఫోర్లు అంటూ గోల మాత్రం చేస్తావు. కానీ లెక్కలు సరిగ్గా చేయాలని మాత్రం అనిపించదు నీకు. అందరికీ చెప్పినట్టే అర్థమయ్యే రీతిలోనే నీకు చెబుతున్నాను కదా. మిగతా వారికి మార్కులు బాగా వస్తున్నప్పుడు నీకేం మాయరోగం వచ్చింది? ప్రతిసారి అందరికంటే తక్కువ మార్కులు ఎవరికంటే అది నీకే. ఇక నా వల్ల కాదు, నీలో ఎలాంటి మార్పు రాదు. తిట్టినా కొట్టినా ఇలాగే అయితే మీ నాన్నని పిలిపించి లెక్కల్లో తమరి నిర్లక్ష్యం గురించి చెప్పవలసి ఉంటుంది, జాగ్రత్త అంటూ చివరిసారిగా హెచ్చరించాడు మాస్టారు. మాస్టర్ అన్న మాటలకు తోటి విద్యార్థుల ముందు సిగ్గుతో ఎవరితో మాట్లాడకుండా కళ్ళనీళ్ళు పెట్టుకుంటున్నాడు మనోజ్. ఆ తరువాత స్కూల్కు సెలవులు ప్రకటించడంతో తన ఊరైన సూరావారిపల్లెకి వెళ్ళాడు. మనోజ్ తల్లి, తండ్రి, బంధువులు, మిత్రులు అందరూ మనోజ్ను కుశల ప్రశ్నలు వేశారు. మిత్రులందరూ కలిపి తమ తమ స్కూల్లోని విశేషాలు, విషయాలు గూర్చి అందరూ చర్చించుకుంటున్నారు. ఇష్టమైన వంటకాలన్నీ మనోజ్ వాళ్ళ అమ్మ చేసి పెట్టింది. అంతటి సంతోషకరమైన వాతావరణంలో మనోజ్ మనసులో మాత్రం ఎలాంటి సంతోషం లేదు. లెక్కల మాస్టారు నలుగురిలో అవమానించిన సంఘటనే ఇంకా మదిలో మెదులుతుంది. అలా 4 రోజులు గడిచాయి. కృష్ణాష్టమి రోజున మిత్రులందరూ ఇంటి ముందు చేరారు. మనోజ్ వాళ్ళమ్మ అందరికీ లడ్డులు, మిఠాయిలు పంచిపెట్టింది. ఆనందంగా వాటిని తిన్నారు స్నేహితులందరూ. సాయంత్రం ఉట్లు కొట్టడం చూడాలని బయలుదేరారు మిత్రులందరూ. మనోజ్ నీరసంగానే బయలుదేరాడు. ఉట్టి కొట్టిన వారికి 500 బహుమతి ప్రకటించారు అక్కడి వారు. బలమైన వారు నలుగురు ముందుకు వచ్చారు ఉట్టి కొట్టడానికి. కానీ వారికి సాధ్యం కాలేదు. హరే అనేవాడు చాలా బీదవాడు. వాడికి డబ్బు ఎంతో అవసరం. హరి ఉట్టి కొట్టేందుకు ముందుకు వచ్చాడు. బలహీనంగా కనపడుతున్న అతని వైపు హేళనగా చూశారు అందరూ. అటువైపు ఇటువైపు ఊపిరి ఆడకుండా నీళ్లు పోస్తున్న ఉట్టిని కొట్టి బహుమతిని పొందాడు హరి. ఇదంతా నిశితంగా పరిశీలిస్తున్న మనోజ్ హరి ఏకాగ్రత చూచి అతడిలో వివేకం మేల్కొంది. బలమైన తెలివైన వారు ఉట్టిని కొట్టలేనిది బక్కవాడైన హరి కొట్టగలిగాడు. ఈ ప్రపంచంలో సాధ్యం కానిది ఏదీ లేదు అన్న పట్టుదల ఈ సంఘటన ద్వారా మనోజ్లో స్ఫూర్తినిచ్చింది. తిరిగి స్కూల్లోకి అడుగుపెట్టినప్పుడు నేరుగా లెక్కల మాస్టర్ దగ్గరికి వెళ్ళి, క్షమించండి మాస్టారు, నేను లెక్కలు బాగా చేస్తాను అని చెప్పాడు మనోజ్ మాస్టారుతో. ఆశ్చర్యవదనంతో మాస్టారు స్కూలు అయిన తర్వాత ప్రత్యేకంగా సాయంత్రం క్లాసులు పెట్టించి మొదటి నుంచి అధ్యయనం చేయించాడు మనోజ్కి మాస్టారు. ఈసారి పరీక్షలు అయ్యాయి. పరీక్షల్లో 25 మార్కులతో అందరినీ ఆశ్చర్యంలో ముంచేశాడు మనోజ్ని మాస్టర్ బాగా మెచ్చుకొని అభినందించాడు. ఆపై మనోజ్ గణిత శాస్త్రంలో ఇబ్బంది ఎదుర్కొనలేదు. ఆ గణితంలోనే పీజీ చేసి అదే స్కూల్లో లెక్కల మాస్టర్గా ఉద్యోగం కూడా సంపాదించాడు.